మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్ డే సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించిన పట్టణ సీఐ రవికుమార్. ర్యాలీలో పాల్గొన్న విద్యార్థులు. మంచిర్యాల జిల్లా చెన్నూరు మండల కేంద్రంలో భారీ ర్యాలీ నిర్వహించిన పోలీసులు స్థానిక అంబేద్కర్ చౌక్ నుండి బస్టాండ్ వరకు ప్లకార్డులతో ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం డ్రగ్స్ నిర్మూలనపై ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా వారు సీఐ రవికుమార్ మాట్లాడుతూ యువత డ్రగ్స్కు అలవాటు పడి జీవితాలను నాశనం చేసుకుంటున్నారన్నారు. ఎవరు కూడా డ్రగ్స్ బారిన పడకూడదని, రానున్న జూలై నెల నుండి ప్రభుత్వం డ్రగ్స్ నిర్మూలన కోసం ప్రత్యేక చట్టాలను అమలు చేస్తుందని అన్నారు. డ్రగ్స్ నిర్మూలన కోసం ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయ సహకారాలు అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది మరియు విద్యార్థులు, నాయకులు పాల్గొన్నారు.
యువత పైన బాధ్యత ఉంది కాబట్టి సమాజంలో మనం కూడా బాధ్యతగా ఉండాలి. కాబట్టి మనం ఈ రోజున అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని మనందరం కూడా కలిసికట్టుగా సమాజం పట్ల బాధ్యతతో ఒక ప్రతిజ్ఞ చేద్దాము. రెడీ? నేను చెప్పిన దాన్ని మీరు అనాలి మళ్ళీ, క్లియరా? నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ కూడా డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ యొక్క అమ్మకం తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వం సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఒకసారి అందరూ కూడా నేను డ్రగ్స్ నివారిద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం అంటాను. మీరు ఒకసారి అనండి. డ్రగ్స్ నివారిద్దాం, డ్రగ్స్ నివారిద్దాం, డ్రగ్స్ నివారిద్దాం. జై హింద్.
చేసుకోవడం జరుగుతుంది. ఈ మాదక ద్రవ్యాలు అనేటివి గంజాయి, హెరాయిన్ ఇటువంటి మత్తు పదార్థాలు యువతకు వాళ్ళు వాళ్ళు ఆ యొక్క డ్రగ్స్ యూజ్ చేయడం వల్ల ఏమేం పరిణామాలు ఉంటున్నాయి, ఇది వాళ్ళ యొక్క డబ్బు సంపాదన కొరకు సమాజంలో ఉన్న వాళ్ళు వ్యాపారం చేసుకుంటూ మీ ఆరోగ్యాలతోటి వాళ్ళు ఆడుకోవడం వల్ల వాళ్ళు ధనార్జనకు వాళ్ళు స- చేసుకుంటున్నారు. దాన్ని వాడడం వల్ల మనం మన యొక్క ఆరోగ్యాలు, మన యొక్క పిల్లల భవిష్యత్తు అంతా వాళ్ళు నాశనం అవుతున్నారు. కాబట్టి ఇటువంటి గంజాయికి సంబంధించినటువంటి లేదా ఏదున్నా కూడా ఆ పోలీస్ తోటి మీరు ఆ, మీ యొక్క ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పవచ్చును. అలాగే మీరు చెప్పినటువంటి మీ యొక్క సమాచారం గోప్యంగా ఉంచబడుతుంది. ఎందుకంటే ఈ గంజాయి తాగడం వల్ల చాలా అంటే చాలా మంది పిల్లలు, చదువుకునే పిల్లలు వాళ్ళందరూ చాలా అడిక్ట్ అయిపోయి వాళ్ళ చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా, అలాగే ఇంట్లో తల్లిదండ్రుల మాట వినకుండా వాళ్ళు ప్లస్ కాలేజీ పిల్లలకు, స్కూల్ పిల్లలకు అందరికీ ఈరోజు మనము మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం అని చెప్పి ఈరోజు ఉంది. దాన్ని బేస్ చేసుకొని మనం ఈరోజు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మా మాదక ద్రవ్యాలు వాడడం వల్ల ఎలాంటి దు దుష్పరి పరిణామాలు ఎదురవుతున్నాయి, అవి వాడడం వల్ల ఎలాంటి ఇబ్బందులు అవుతున్నాయి, సమాజంలో అవి మాదక ద్రవ్యాలు రావడం వల్ల ఎలాంటి నష్టాలు ఉన్నాయి, వాటి గురించి తెలుసుకోవడానికి మీకు అవగాహన కల్పించడం కొరకు ఈరోజు ఇక్కడ మనము ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని నైన్టీన్ ఎయిటీ నైన్లో చైనాలో నల్లమందు నిషేధించబడిన నిషేధించడం జరిగినప్పుడు జూన్ ట్వంటీ సిక్స్త్ రోజు.